K A Paul, Kilari Anand Paul, world famous personality. కానీ ప్రజెంట్ పూర్తిగా లోకల్ అయిపోయారు. బోయింగ్ విమానం నుంచి క్యాబ్ స్థాయికి ఎందుకు పడిపోయారు? ప్రపంచ దేశాల అధ్యక్షులతో పరిచయాలు ఉన్న మత ప్రబోధకుడు, వందల కోట్ల రూపాయలు నిధులు సేకరించి అనాథలను ఆదుకున్నానని చెప్పుకునే పాల్ ఎందుకిలా మారారు? ప్రపంచంలో బోయింగ్ ఏడు వందల ఏడు విమానం కలిగి ఉన్న అతి కొద్ది మంది వ్యక్తుల్లో పాల్ ఒకరు. మరిప్పుడు ఆ బోయింగ్ జంబో జెట్ ఏమైంది? లోకల్ పాలిటిక్స్లో చేరి ఇంకో టైపులో ఫేమస్ అయ్యారా? చివరకు పాల్ పొజిషన్ ఏంటి? మళ్ళీ పూర్వ వైభవం వస్తుందా? తెలుగు రాష్ట్రాల రాజకీయాలకు పరిమితమైపోతారా? ఎక్కితే విమానం, దిగితే రోల్స్ రాయిస్ కార్లలో తిరిగే పాల్ దేనికోసం ఫైట్ చేస్తున్నారు? ఇప్పుడు కడవెత్తుకొస్తానంటూ కామెడీ చేస్తున్నారా? ఎప్పటికైనా మళ్ళీ బోయింగ్ విమానం ఎక్కుతారా? Paul, what's the matter sir? గతం ఘనం, ప్రస్తుతం హాస్యం, వర్తమానం అపరిచితం. ఇదే కిలారి ఆనంద్ పాల్ చరితం. సూటు బూటు చెరగని క్రాఫ్, ఆకాశంలో ఉండే బోయింగ్ విమానం, నేల మీద ఉంటే రోల్స్ రాయిస్, మీటింగుల్లో పెద్ద పెద్ద దేశాల ప్రెసిడెంట్స్, వేల మందికి ఒకేసారి మత ప్రబోధనలు, అడుగు తీసి అడుగేస్తే అనుక్షణం వెన్నంటి ఉండే సైన్యం, అతడే KA Paul. ఎన్నో దేశాల అధ్యక్షులు ఆయన ఆశీర్వాదం కోసం క్యూలో నిలబడిన కాలం చెల్లింది. భూమి గుండ్రంగానే ఉంటుందని నేలకొచ్చాక తెలిసింది. చివరకు బోయింగ్ నుంచి బడ్జెట్ కారు స్థాయికి లైఫ్ పడిపోయింది. నెత్తిమీద వెంట్రుకలు రాలినట్లు కీర్తి కిరీటం కాలగమనంలో కొట్టుకుపోయింది. తాను దైవాంశ సంభూతునని ఫీల్ అయ్యే పాల్ తాను ఒక మామూలు మనిషినన్న స్థాయికి వచ్చారు. కానీ ఇంకా ఫ్లాష్ బ్యాక్ నుంచి పూర్తిగా బయటకు రాలేకపోతున్నారు.
అనవసరంగా ఓట్లు వంద వెయ్యి ఓట్లు చేల్చడానికి మీకు గుండె గీయించుకున్న కాపు కావాలా, ప్యాకేజ్ స్టార్ కాపు కావాలా, లేదా ప్రపంచాన్ని ఉడికించి జయించి దేశాల్ని రాష్ట్రాల్ని అభివృద్ధి చేసి ఇప్పుడు అప్పులు తీర్చగలిగిన కాపైన ప్రజాశాంతి పార్టీ బీసీ నాయకుడు, బడుగు బలహీన వర్గాల నాయకుడైన KA Paul కావాలా?
అందుకే ఆ స్థాయి వ్యక్తి నేటి రాజకీయాల్లో ఇమడలేక సొంతూరులో సొంత రాష్ట్రంలో మనుగడ సాగించలేకపోతున్నారు. సమకాలీన రాజకీయాలు, ప్రస్తుత పరిస్థితులను ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పటికీ ఊ అంటే బైడెన్ను పిలిపిస్తా, లేదంటే ట్రంప్తో చాట్ చేస్తా, బ్రిటిష్ రాజు నా బ్లెస్సింగ్స్ కోసం వెయిటింగ్ అంటూ చెబుతూ కే పాల్ కాస్త నవ్వుల పాలవుతున్నారు. ఆయన చెప్పేవి నిజమే కావచ్చు, ఎందుకంటే ఆయన ఒకప్పుడు అలాగే బతికాడు, అలాగే వెలిగిపోయాడు. బట్ సీన్ మారింది. బోయింగ్ షెడ్కెళ్ళింది. ఫారెన్ ట్రిప్పులు, డాలర్లు కురిపించట్లేదు. టైం బాగున్నప్పుడు పాల్ ఏం చెప్పినా రైటే అన్నారు. ఇప్పుడు పాల్ నిజం చెప్పినా దొబ్బే అంటున్నారు. ఇదే ట్రెండ్, ఇదే కలికాలం. కానీ పాల్కు ఈ సిచ్యుయేషన్ అర్థమయ్యేదెలా? ఆయన ఇవన్నీ పట్టించుకోరు. నా రూటే సపరేటు, నాకుండే యమ రేటు అంటారు. తేడా వస్తే కుండ పగులుద్ది బాసు, ఆ తర్వాత ఏరుకోవడానికి పెంకులే తప్ప ఇంకేం మిగలవంటే వింటేనా? సార్ అస్సలు వినరు. పీస్ మిషన్ ఉన్నప్పుడు విదేశాల నుంచి విరివిరిగా విరాళాలు వచ్చేవి. ఆ డబ్బుతో కుబేరుడిగా తిరిగాడు. కాలగమనంలో పొలిటికల్ పెద్దలతో పేచీ పెట్టుకున్నారో లేక ఇంకేం జరిగిందో కానీ పీస్ మిషన్ కూల్గా రెస్ట్ తీసుకునేలా చేశారు. ఫారెన్ నుంచి పావలా కూడా రావడం లేదు. దీంతో పాల్ పొజిషన్ మేఘాల్లోంచి భూమి మీద పడ్డట్టయింది. ప్రస్తుతం ఆర్థికంగా పర్వాలేదనుకున్నా మునుపటి వైభవం వస్తుందో లేదో చెప్పలేని స్థితి. ఎందుకంటే రోజురోజుకు ఆయన అలా మారిపోతున్నారు. మరి అతని చేష్టలు, అతని మాటలు వింటే నవ్వుతూనే ఉంటాం. వింత వింత పనులు చేస్తూ హాస్యాస్పదంగా మాట్లాడుతూ అందరినీ నవ్వించడం ఆయనలోని ప్రత్యేకత. కొంతమంది ఆయన్ను పొలిటికల్ కమెడియన్ అంటారు. ఆయనంటే భక్తిభావం ఉండే పెద్ద పెద్ద ఫారెన్ లీడర్లు ఉన్నారు. ఆయనంటే అర్రే ఒట్టి హెడేక్ పాల్ అనుకునే వాళ్ళు లేకపోలేదు. రచయితగా, మత ప్రబోధకుడిగా పాల్ పరిచయమే కానీ ఎవ్వరూ చూడని పొలిటికల్ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసిన తర్వాతే సూపర్ మాస్ లీడర్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖ జిల్లా చిట్టివలస అనే చిన్న గ్రామంలో జన్మించారు. పాల్ది హిందూ మతం అయినప్పటికీ చిన్నప్పుడే వారి కుటుంబం క్రిస్టియన్ మతంలోకి మారింది. ఆ తర్వాత ఎవరో విదేశీయులతో కలిసి ఫారిన్ వెళ్లడం, అక్కడే వారింట్లో పెరగడం, పూర్తిగా క్రైస్తవ మత ప్రచారకుడుగా మారడం, శాంతిదూతగా అవతరించడం, పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం చకచకా జరిగిపోయాయి. టెన్త్ కూడా పాస్ కాని పాల్ ఫారిన్ ఇంగ్లీష్ మాట్లాడడంలో దిట్ట.
Prayer is the most powerful weapon. Let's keep all our differences aside and pray for Chief Minister K C R.
ఒకానొక టైంలో ఇరవై నిమిషాల ఉపన్యాసానికి ఇరవై కోట్ల రూపాయలు తీసుకున్న రోజులు పాల్ జీవితంలో ఉన్నాయి. భూమి మీద నడిచే దేవుడిగా తనను తాను ఊహించుకుని ఎంతో మందికి బ్లెస్సింగ్స్ ఇచ్చిన పాల్ తనపై మాత్రం దేవుడి ఆశీర్వాదం మరోలా ఉందని చెబుతుంటారు. అయినా మానవ సేవే మాధవ సేవ అంటారు. తన ట్రస్ట్ ద్వారా ఎంతోమంది పిల్లలను చదివిస్తున్నారు. ఎందరో వితంతువులకు ఆర్థిక సాయం చేస్తున్నారు. పీస్ మిషన్ ఆగిపోవడానికి అనేక రకాల రాజకీయ కారణాలు ఉన్నాయంటారు పాల్. తనను నేరుగా ఎదుర్కోలేక తన ప్రస్థానాన్ని బ్రేక్ చేశారంటారు. జనరల్గా మనం మనకంటే పెద్ద హోదాలో ఉన్న వాళ్ళను కలవాలంటేనే అపాయింట్మెంట్ తీసుకోవాలి, వెయిట్ చేయాలి. అబ్బో చాలా పెద్ద కథ. కానీ పాల్ అనుకున్న వెంటనే అమెరికా అధ్యక్షుడిని కలవగలరు. చిటిక వేసినంత ఈజీగా పోప్కు ఫోన్ చేసి మాట్లాడగలరు. కానీ లోకల్గా ఆయన హవా నిల్.
మీరక్కడ ఉంటేనే సూపర్ సార్, ఇక్కడికొచ్చి ఎందుకొచ్చిన తిప్పలంటే వినరుగాక వినరు. చివరకు తన తమ్ముడి హత్య కేసు అభియోగంతో జైలుకెళ్ళొచ్చారు. ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రి గోడ దూకి పారిపోయి, అబ్బా ఒకటా రెండా, ఒక టైంలో పాల్ ప్రవర్తన బీభత్సమనుకోండి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజాశాంతి పార్టీ స్థాపించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీ ఎన్నికల్లో పోటీ చేశారు. ప్రజాశాంతి పార్టీ నుంచి డెబ్బై స్థానాలకు పైగా అభ్యర్థులను బరిలో దించారు. బట్ ఎక్కడా డిపాజిట్ దక్కలేదు. ఇప్పుడు మళ్లీ రెడీ అంటున్నారు. ఎన్నికల కమిషన్ తన పార్టీకి ఇదే గుర్తుగా ఇచ్చిందని కుండ నెత్తినెత్తుకుని తిరుగుతున్నారు. ఏంటి సార్ ఈ కడవ కష్టాలు, మీరేంటి, మీ రేంజ్ ఏంటి, మీరు చేస్తున్నదేంటి అంటే వింటేగా. పడండి పాలు సార్ పడండి, మిమ్మల్ని ఎవరేం చేయలేరు.